హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ఇరవయో వాక్యము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, నీవు నమ్మిన నీ దేవుడు, నీవు ఆశ్రయంగా చేసుకున్న నీ దేవుడు ఎటువంటి శక్తి కలిగిన వాడో నువ్వు తెలుసుకోవాలి. ఎటువంటి శక్తి కలిగిన వాడు, ఎటువంటి గొప్పవాడు. వాక్యం సెలవిస్తుంది, ఆయన వాక్కును పంపి బాగు చేసేవాడంట. వాక్కును పంపి, ఆయన దేవుడండి. అది ఎలాగైతుంది, అట్లా ఎట్లా పంపిస్తారు, అట్లా ఎట్లా పంపించి చేస్తారు, సైన్స్ ఒప్పుకోదు, అసలు లా అసలు ఎక్కడుంది అట్లాగా చే చేసేది, మాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. కానీ ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త. వాక్కును పంపి అంటే చూడండి, నోటి మాటకు సెలవిస్తాడంట, నువ్వు పోయి అక్కడ స్వస్థపరచు అని. ఆయన పలికే ఆ మాటకు సెలవిస్తాడంట. పలికే ఆ మాటకు సెలవిచ్చి నువ్వు పోయి అక్కడ స్వస్థపరచు అంటాడంట. చూడండి ఎంత గొప్ప శక్తి గలవాడు ఆయన. ఆయన దగ్గర ఉంటే చాలు, మనం ఆయనతో ఉంటే చాలు, మనం ఆయన వాక్య ప్రకారం బ్రతుకుతా వస్తే చాలు, ఆయన చెప్పిన మాట ప్రకారం క్రియలను మార్చుకుంటూ వస్తే చాలు. ఆయన ఏమైనా మన జీవితంలో చేయగల శక్తిమంతుడు, నీ జీవితంలో చేయగల శక్తిమంతుడు. నమ్ము, విశ్వసించు, నీ విశ్వాసపు స్థాయి పెంచుకో. నీ విశ్వాసం దేని వరకు ఉంటుంది? ఎలాగ నువ్వు విశ్వాసాన్ని పెట్టుకుంటున్నావు అంటే, చాలామంది ఇప్పుడు క్రైస్తవులు లోక సంబంధంగా, భూలోక సంబంధంగా ఈ ఈ విశ్వాసం ఎట్లా అంటే, ఉద్యోగం వస్తే దేవుడు నాతో ఉన్నాడు, నా ప్రార్థన విన్నాడు, నాకు ఇచ్చినాడు. పిల్లలు పుడితే నా దేవుడు నా ప్రార్థన విన్నాడు, పిల్లలు ఇచ్చి, ఇవే కనిపిస్తున్నాయి వాళ్ళ విశ్వాసం. ఒక శ్రమలో నీవు సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? శ్రమలో నేను నేను ఈ శ్రమలో ఉన్నాను, నేను ఈ బాధల్లో ఉన్నాను, నేను ఈ కొరతల్లో ఉన్నాను, నేను ఈ ఇబ్బందుల్లో ఉన్నాను, అయితే నా దేవుడు నాకు ఆ శ్రమలో, ఆ ఇబ్బందిలో, ఆ యొక్క కష్టంలో నాకు సహాయం చేసినాడు, నా తోడుగా ఉన్నాడు. ఆ శ్రమను నేను దాటినానంటే అది దేవుడే నాకు సహాయం చేసినాడు. ఆ కష్టమును నేను దాటినానంటే దేవుడే నాకు సహాయం చేసినాడు. ఆ బాధల్లో నేను తట్టుకోగలిగినాను అంటే నా దేవుడు, నా యేసయ్య నాకు పక్క నుండి ఓదార్చినాడు, ఆదరించాడు. ఈ అనుభవాలు పట్ ఈ అనుభవాలు మనకు ఉండాలి కదా. ఈ అనుభవాలు మీకు విశ్వాస స్థాయిని పెంచుతాయి. ఉద్యోగాలు, వివాహాలు, ఈ పెళ్ళిళ్ళు, ఈ పిల్లలు, ఈవెన్ ఎవరి జీవితంలోనైనా రొటీన్గానే సాగుతాయి. ఏంటంటే ఇప్పుడు చూడండి, అన్యులు కూడా ఇప్పుడు యేసయ్యకి ప్రార్థన చేస్తే నేను నీకు దేవుడు ఇచ్చినాడు, నీవు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తావు, ఇంకా అక్కడి వరకే ఉంటావు. కానీ మరి మరి అన్యులు కూడా, అన్యులు వాళ్ళు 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 చేసే వాళ్ళ విగ్రహారాధన చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకు కూడా ఇస్తున్నారు.
దానికి కాదు మనము యేసయ్యను మనం విశ్వసించేది. ఈ లోక సంబంధంగా ఇచ్చేది ఆశీర్వాదాల కొరకు కాదు మనం యేసయ్య వెంట నడిచేది. మనము యేసయ్య వెంట, మీరు యేసయ్య వెంట నడవాల్సింది దేని కొరకంటే పరలోక రాజ్య పట్టణ ప్రవేశము. హల్లెలూయా. ఆ పట్టణంలోకి ప్రవేశించటానికి ఆయన రక్తముతో శుద్ధి చేయబడి ఆయన మరణ పునరుత్థానాలను ఒప్పుకొని బాప్తీసం తీసుకొని సిద్ధపడుతూ శ్రమల్లో అయినా నిందల్లో అవమానాల్లోనైనా యేసే దేవుడు అని అన్ని చోట్ల చెప్తూ సాక్షిగా కొనసాగుతూ నువ్వు పరలోక పట్టణానికి చేరాలి. ఆ పరలోక పట్టణానికి చేర్చేది ఒక్క యేసు క్రీస్తు వారే. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం, నేను తప్ప వేరొకరు ఎవ్వరు కూడా తండ్రి దగ్గరికి మిమ్మల్ని చేర్చరు అన్నారు. కాబట్టి మన మీ విశ్వాసం స్థాయి ఎలా ఉంది? దీనిలోకే ముడిపెట్టుకుని ఉండారా? ఇవి రాకపోతే, ఇవి ఇవ్వకపోతే అయిపోయి యేసయ్య నా మాట వినలేదు, నా ప్రార్థన ఆలకించలేదు, కాబట్టి యేసయ్య దేవుడు కాదు, ఏదేదో జరిగిపోతుంటే అవన్నీ పట్టుకొని యేసయ్య దేవుడు కాదనేది నమ్మి విశ్వసించే నడక నడక స్టార్ట్ చేసేతో పరిస్థితులు ఏమైనా నీకోసం ప్రభువా అని నిలబడు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇప్పుడు మనం చదివిన వాక్యం ఏంటి? ఈ వాక్కును పంపి వారిని బాగు చేశాను. మొదట చెప్పిన నేను వాక్కును పంపి అత వాళ్ళని స్వస్థపరచు అనేది పలుకుతే అది వాక్ అవుతుంది. ఆ పలికిన వాక్కుకు చెప్తాడంట. చూడండి, ఇంకొక మాట నేను చెప్తాను. యోబు గ్రంథంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. ఇది యోబు గ్రంథము అద్భుతమైన మాట. అసలు ఎంత శక్తి గల దేవుడు అంటే యేసుక్రీస్తు వారు ముప్పై ఆరవ అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ముప్పై రెండవ వాక్యము, గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించును. హల్లెలూయా. గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించును. దేనికి ఆజ్ఞాపించును? గురికి తగలాల్సింది అది రాయి కదా. గురికి తగలాల్సింది రాయి. ఆ రాయికి చెప్తాడంట దేవుడు, గురికి తగలాలి నువ్వు పొయ్యి అని అంటాడంట. హల్లెలూయా. శక్తి కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, అంత గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు ఆయన. ఇది మనము దేనికి మనము చూడొచ్చు అంటే, దావీదు గారు దావీదు గారు గొల్యాతుతో పోరాడేటప్పుడు ఆ వడిసెలలో రాయి పెట్టి ఇసిరి కొట్టినప్పుడు ఆ రాయికి దేవుడు ఆజ్ఞాపించినాడు, పొయ్యి నువ్వు అతని నుదుటికి తగులు ఆజ్ఞాపించినాడు. అది తూచా తప్పకుండా అక్కడ పోయి తగిలి, చూడండి, ఆ రాయి తగిలితే వెనకలు పడాల, కానీ గొల్యాతు బోర్లా పన్నాడు.
బోర్ల వన్నాడు. దేవుడు పైనుండి ఆకాశం అందుండి తోసేసినాడు ఎట్లా ముందుకి అయిపోయా, ముందర బోర్ల వన్నాడు. ప్రియ దేవుని సంగమా, వాక్కును పంపి స్వస్థపరిచే దేవుడు. మనం యోహాను సువార్త నాలుగో అధ్యాయం కూడా మనం చూసినట్లయితే నలభై ఏడో వచనంలో నలభై ఏడు నుండి యాభై నాలుగు వరకు మనం చూసినట్లయితే ఇక్కడ కపెర్నహూము అనేటువంటి ఊర్లో ఒక ప్రధాన ప్రధాని కుమారునికి చాలా రోగంతో ఉండటం జరుగుతుంది. అయితే ఆ రోగ ఆ రోగమును యేసుక్రీస్తు వారు స్వస్థపరుస్తాడనే విశ్వాసంతో ఆ ప్రధాని ఆ యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పిల్లవాడు అస్వస్థతతో రోగం రోగంతో ఉన్నాడు, అతన్ని అతని పరిస్థితి బాగాలేదు, అవన్నీ యేసయ్యకి చెప్పి రావడానికి అతని కుమారుణ్ణి చావక ముందే ఆ కుమారుడు చావక ముందే యేసయ్య దగ్గరికి వెళ్ళి స్వస్థపరచాలి అని స్వస్థపరుస్తాడు యేసయ్య అని చెప్పడానికి వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళేసరికి అంత గుంపు గుంపు ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తుతో మాట్లాడతాడు, అయ్యా నువ్వు మాట మాత్రం సెలవి, నువ్వు నువ్వు మాట మాత్రం చెప్పు. చదువుదాం, ఇది యోహాను సువార్త నాలుగో అధ్యాయము యాభై వచనము. యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ము నలభై తొమ్మిది చూసినట్లయితే ప్రధాని ప్రభువా నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. ఈ విధంగా వేడుకుంటూ అతనితో యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ మాట ఆ గడియ గుర్తుపెట్టుకొని అతని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ యాభై రెండవ వచనం చూసినట్లయితే ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము అని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకునేను కనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏ గంట టైంలో చెప్పినాడో యేసయ్య నీ కుమారుడు స్వస్థపరచబడతాడు, విడుదల పొందినాడని, అదే గంటకు స్వస్థపరచబడినాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అంటే వాక్కుకు ఆజ్ఞాపించి పంపిస్తున్నాడు, ఆ వాక్కుకు పంపిస్తున్నాడు. అది ఎక్కడ ఉన్నా ఈ యేసుక్రీస్తు వారి దగ్గర లేరా, అతను చేయి పెట్టి ప్రార్థించలేదు, ఎక్కడో పిల్లవాడున్నాడు, అక్కడికి ఈ వాక్కును పంపించి స్వస్థపరిచినాడు. ఈ రోజున ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో, నీ వాళ్ళు ఎక్కడున్నారో, నీకు సంబంధించిన వాళ్ళు ఎక్కడున్నారో, ఒక స్వస్థతనే కాదండి, ఆయన వాక్కును నువ్వు ప్రార్థిస్తే, నువ్వు వేడుకుంటే దేవుని దగ్గర, నువ్వు ఈ ప్రధాని ప్రధాని ఎలాగ యేసు దగ్గరికి వెళ్ళి నా కుమారుడు చావకముందే రండి అని నువ్వు ఎలా వేడుకున్నాడో అలా నువ్వు యేసయ్యను వేడుకుంటే, నా ఇంటి వాళ్ళకు రక్షణ ఇయ్యమని నువ్వు వేడుకుంటే, స్వస్థత ఇయ్యమని వేడుకుంటే, విడుదల ఇయ్యమని వేడుకుంటే, ప్రభువు తన వాక్కును పంపించగలడు. తన వాక్కు చేత నీ ఇంటికి రక్షణ, నీ ఇంటికి స్వస్థత, నీ నీ వాళ్ళకు విడుదల, నీ వాళ్ళకి స్వస్థత, నీ వాళ్ళకి రక్షణ, నీ వాళ్ళ అవసరత తీర్చడం, నీ వాళ్ళను దర్శించటం, నీ వాళ్ళను అన్ని విషయాల్లో ఆయన కృపను కుమ్మరిస్తాడు. మొదట నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ వాక్కు పంపించేదానికి ఆయన పాదాల దగ్గర నువ్వు చేరాలి, ఆయన దగ్గరికి రావాలి, ఆయన ఆయన దగ్గరికి పోయి వేడుకోవాలి, మొరపెట్టాలి, ఆయన జవాబిచ్చే వరకు వేచి ఉండాలి. నేను ప్రధానిని, నేను నేను ఉద్యోగస్తుని, అధికారిని, నాకు గౌరవించాలి ఏసే ఏమనాలే. ఈ ప్రధాని ఆయన దగ్గర నిల్చోని ఉన్నాడు. గొప్ప గొప్ప క్యాడర్లే ఉండొచ్చు, గొప్ప గొప్ప చదువులే ఉండొచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలే ఉండొచ్చు, గొప్ప స్థితే ఉండొచ్చు, కానీ ఆయన వాక్కు పంపడానికి నువ్వు ఆయన దగ్గర వేచి ఉండాలి. స్థాయిని చూసుకోకూడదు. తగ్గింపు కలిగి, దీనత్వం కలిగి ఆ వాక్కును పొందు పొందుకునే దానికి నువ్వు నిలబడినప్పుడు దేవుడు వాక్కును పంపి నీవు ఎవరి కొరకు వేడుకున్నావో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించగల శక్తిమంతుడు. ఈ రోజున ఈ వర్తమానం వింటున్న మీరు ఇదే సమయం, ఇదే అనుకూల సమయం, మొరపెట్టండి, ప్రార్థించండి. ప్రభువా, నీ వాక్కు ఇప్పుడే అక్కడికి పంపించాయా, ఫలానా విషయాల్లో వాళ్ళు ఇలా ఉన్నారు, రక్షణ లేదయ్యా, ఏ విషయంలో ఉన్నారో వారి గురించి ప్రార్థించండి. కృప వారికి అనుగ్రహించబడుతుంది. దేవుడే వాళ్ళ దగ్గరికి వాక్కును పంపిస్తాడు. ఆయన ఆయన మంచి దేవుడు, దయగల దేవుడు, కృపను అనుగ్రహించే దేవుడు, చాలా మంచి యేసయ్య, ప్రాణాన్ని అర్పించిన యేసయ్య, అంత గొప్ప ప్రేమగల యేసయ్య. నువ్వు ప్రార్థించిన ప్రార్థనను వినకుండా నిర్లక్ష్యంగా ఉండే దేవుడు కాదు. కనుక మొరపెట్టి నీవు ముందు విశ్వసించు, నమ్ము, నా యేసయ్య అటువంటి దేవుడు కాదు, నేను ప్రార్థిస్తే నా ప్రార్థన ఆలకించి అక్కడికి వాక్కును పంపిస్తాడు, ఖచ్చితంగా పంపిస్తాడు. ఆయన అలాంటి గొప్ప దేవుడని నమ్మి ప్రార్థించు. గొప్ప అద్భుతమైన కార్యాలు నీవు ప్రార్థించే వారి జీవితంలో జరుగుతాయి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాక్కును పంపి స్వస్థపరిచే గొప్ప శక్తి గల దేవుడు అయ్యా, నీవే గొప్ప రాజువు తండ్రి. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ విన్నవారి జీవితాలను మార్చండి, రాకడకై సిద్ధపరచండి. యేసు పరిశుద్ధనామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.